వాస్తు దోషాలను, ఆరోగ్య సమస్యలను తీర్చే ఏకైక ఆలయం ఇదే. ఏ సమస్య అయినా పటాపంచలవ్వాల్సిందే. వాస్తు దోషాలతోనూ ఆరోగ్య రీత్యా సతమతపడుతూ సమస్యలకు పరిష్కార మార్గం తెలియక బాధపడుతున్న కుటుంబాలకు చక్కటి పరిష్కార మార్గం ఏటిగడ్డ ఎల్లమ్మని పలమనేరు పట్టణ వాసులు కొనియాడుతున్నారు. అంతు చిక్కని వ్యాధులకు ఏ హాస్పిటల్ బాట పట్టిన, ఎన్ని స్కానింగ్స్ చేసిన రిపోర్ట్స్ లో నార్మల్ అని తెలిసిన బాధపడుతున్న కుటుంబాలు అమ్మవారి అష్టబంధన తీసుకొచ్చి ఇంటి గుమ్మానికి కడితే చాలు, ఎలాంటి సమస్య అయినా పటా పంచాలవ్వాల్సిందేనని అర్చకులు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో వాస్తు సమస్య దోషాలు, ఆరోగ్య రీత్య సమస్యలు నెలకొన్న విషయాలపై వింత వింతగా చెప్పుకుంటుంటారు. అది ఎలాగంటే, అతను ఒక ఇల్లు కట్టాడు. ఆ ఇల్లు ప్రారంభించినప్పటి నుండే వారి కుటుంబంలో ఆరోగ్య సమస్యలు రావడం, పనులు జరగకపోవడం, బాధలు క్రమేపీ రావడం, ఆరోగ్య సమస్యని పెద్ద పెద్ద హాస్పిటల్స్ బాట పట్టిన చికిత్సలు నిర్వహించుకున్న ఆరోగ్యం కుదుటపడలేదు. రోజు రోజు ఆరోగ్యం సన్నగిల్లుతోంది అనే మాటలు చెప్పడం వంటివి చూస్తూ ఉంటాం, అలాగే వింటూ ఉంటాం. ఇలాంటి వారు పలమనేరు ఏటిగడ్డ ఎల్లమ్మ ఆలయం వద్దకు వెళ్తే చాలు, వారి సమస్యలు తొలగినట్టేనని పలమనేరు వాసులు అంటున్నారు. ఆలయం వద్ద అర్చకులు ఏమి ఇస్తారంటే, పై తెలపబడిన సమస్యల పరిష్కారం కొరకు అమ్మవారి ముందు అష్టబంధన చేసి సుమారు 6 నెలలు ఆ అష్టబంధనను అమ్మవారి కాళ్లు ముందు పెట్టి వాటికి అభిషేకాలు, పూజలు నిర్వహించి ఆ అష్టబంధనను పై తెలపబడిన కుటుంబాలు వారి గుమ్మాలకు కడితే చాలు, ఖచ్చితంగా వారికి నెలకొన్న దోషాలను అధిగమించినట్టేనని తెలిపారు. అదే విధంగా ఇంటి దగ్గర, వ్యాపారం జరిగే స్థలాల్లో, అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో కన్ను దిష్టి, క్యాన్సర్ సమస్యలు, హార్ట్ స్ట్రోక్ సమస్యలు ఇలాంటివి కూడా అధిగమించే శక్తి ఏటిగడ్డ ఎల్లమ్మకు సాధ్యమని తెలిపారు. నిత్యం తిరిగే స్థలంలో మనం నివాసం ఉన్న చోట ఇంటి గుమ్మాలకు కడితే చాలు, మనం కట్టిన వారానికే మార్పు ఖచ్చితంగా మొదలవుతుందని తెలిపారు. ఇలా అనేక సమస్యలకు పరిష్కారం దొరికి నేడు సుఖ సంతోషాలతో ఉన్న కుటుంబాల మాటలు విని ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారి సేవలో పాల్గొని అష్టబంధనలను తీసుకెళ్తున్నారు. వాస్తు, ఆరోగ్య సమస్యలకు చక్కటి పరిష్కారం గల ఏకైక ఆలయంగా పేరొందినది ఏటిగడ్డ ఎల్లమ్మ ఆలయం. అష్టబంధనతో నెలకొన్న అన్ని చిట్కా చెడు సమస్యలకు పరిష్కారం తథ్యం అంటున్నారు అర్చకులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.